ఇక నిర్మాత అభిషేక్ అగర్వాల్ కార్యాలయంలో IT అధికారులు సోదాలు చేస్తున్నారు. లావాదేవీలు, పన్ను చెల్లింపుల రికార్డులను అధికారులు పరిశీలిస్తున్నారు. పాన్ ఇండియా స్థాయిలో అభిషేక్ అగర్వాల్ చిత్రాలను నిర్మిస్తున్నారు. రవితేజతో టైగర్ నాగేశ్వరరావు చిత్రాన్ని అభిషేక్ అగర్వాల్ నిర్మించారు. ఇక సోదాల్లో భాగంగా IT అధికారులు పలు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారని తెలుస్తోంది. నిర్మాత అభిషేక్ అగర్వాల్ కార్యాలయంలో IT అధికారులు సోదాలు చేస్తున్నారు. లావాదేవీలు, పన్ను చెల్లింపుల రికార్డును అధికారులు పరిశీలిస్తున్నారు. పాన్ ఇండియా స్థాయిలో అభిషేక్ అగర్వాల్ చిత్రాలను నిర్మిస్తున్నారు. రవితేజతో టైగర్ నాగేశ్వరరావు చిత్రాన్ని అభిషేక్ అగర్వాల్ నిర్మించారు. ఇక సోదాలో భాగంగా IT అధికారులు పలు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారని తెలుస్తోంది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో ఉన్నారు. పవన్, నిర్మాత అభిషేక్ అగర్వాల్ కార్యాలయంలో అయితే IT అధికారులు సోదాలు చేస్తున్నారు. ఈ సోదాలకు సంబంధించి మీ దగ్గర ఉన్న తాజా అప్డేట్స్ ఏంటి?
నిర్మాత అభిషేక్ అగర్వాల్ కార్యాలయంలో IT raids కొనసాగుతున్నాయి. ఒక IT raids ఈ రోజు ఉదయం నుంచి కూడా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే ఆర్థిక లావాదేవీలో పన్ను చెల్లింపు విషయంలో పూర్తిగా అవకతవకలకు పాల్పడ్డట్టుగా దీనికి సంబంధించి IT అధికారులు సాక్ష్యాధారాలు కూడా సేకరించారు. IT యొక్క సాక్ష్యాధారాల నేపథ్యంలోనే కార్యాలయంతో పాటు అతని ఇంట్లో కూడా యొక్క సోదాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే రవితేజతో టైగర్ నాగేశ్వరరావు యొక్క చిత్రాన్ని కూడా నిర్మించారు. అందులో మాత్రము అత్యధికంగా లాభాలు వచ్చినట్టుగా దీనికి సంబంధించి IT శాఖ కనుగొన్నది. అయితే పన్ను చెల్లింపు విషయంలో తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించారని మాత్రం ప్రధానంగా IT శాఖకు సంబంధించిన అధికారులు కూడా గుర్తించారు. వాటి అన్నిటిని కూడా ప్రజెంట్ ఒక సినిమాకు సంబంధించిన ఖర్చు ఎంత అయింది, కాబట్టి పెట్టుబడి పెట్టిన నేపథ్యంలో ఎంత లాభం వచ్చింది, అసలు IT పన్ను ఎంత కట్టాలి, వీరు ఎంత కట్టారని దానిపైన కూడా పూర్తిగా ఈ యొక్క సోదాలు కూడా కొనసాగిస్తున్నారు. ప్రజెంట్ అభిషేక్ అగ్రవాల్ని కూడా విచారణ కూడా కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు IT పన్ను ఎంత చెల్లించారు పూర్తిగా దీనికి సంబంధించి దానిపైన కూడా ఈ యొక్క IT అధికారులు ప్రజెంట్ యొక్క తనిఖీలు కూడా చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. సాయంత్రం వరకు కూడా ఈ యొక్క IT అధికారుల యొక్క సోదాలు నిర్వహించే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Pavan, thanks for the details.